Hi friends, welcome to my channel. Aravinda మిత్రాని కడియం తీయమని అంటుండగా మిత్ర అరవిందకి ఎదురు తిరుగుతాడు. నేను కడియం తీయనమ్మా అని చెప్పగానే ఇక దేవయాని ఒక్క అడుగు ముందుకు వేసి, మనీష నీ బిడ్డ కోసం నువ్వే ముందడుగు వేసి మిత్ర లక్ష్మిల చేతికున్న ఆ కడియాన్ని తీసేయ్ అని అంటూ ఉంటుంది దేవయాని మనీషాని. అలాగే చేస్తాను, నా బిడ్డ కోసం ఆ కడియాన్ని నేనే తీస్తాను అంటూ అడుగులు ముందుకు వేస్తూ ఉండగా మిత్ర వద్దు మనీషా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అయినా మిత్ర మాటలు పట్టించుకోకుండా ఆ మనీష మిత్ర లక్ష్మిల దగ్గరికి వస్తూ ఉండగా వద్దని చెప్పానా అని అంటూ మిత్ర మనీషా పైకి చెయ్యెత్తుతాడు. దాంతో భయపడిపోయిన మనీషా వెనక్కి అడుగులు వేస్తూ ఉంటుంది. ఇక మిత్ర అలా మనీషాపై చెయ్యెత్తడంతో ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. మళ్ళీ దేవయాని అరవిందతో ఇలా చెప్తూ ఉంటుంది, అక్క నువ్వే చెప్పు లక్ష్మికి, లక్ష్మియే మిత్రకి చెప్పాలి, మిత్రకి కడియం తీయమని లక్ష్మి చెప్తే వింటాడు, నువ్వే చెప్పక్క లక్ష్మికి చెప్పు అని అంటూ లక్ష్మిని కడియం తీయమని చెప్పమని దేవయాని అరవిందాని ఫోర్స్ చేస్తూ ఉండగా లక్ష్మి నువ్వే ఆ కడియాన్ని తీ, లేదంటే మిత్ర చేత తీపియ్యి అని అరవింద అంటుంటుంది. అత్తయ్య గారు సారీ, నేను అలా చెయ్యలేను అని లక్ష్మి అనగానే అరవింద షాక్ అవుతుంది. ఇప్పుడు అరవింద లక్ష్మి మిత్రాలని ఏమంటుంది? ఇప్పుడు అరవింద నెక్స్ట్ వేసే స్టెప్ ఏంటో రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.